రాజమహేంద్రవరంలో Collector Keerthi Chekuri ఆదేశాల మేరకు కలెక్టరేట్ PGRS హాల్లో వైద్య ఆరోగ్య శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ సంయుక్త కాన్ఫరెన్స్ సమావేశం నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రంలో నమోదైన ప్రతి చిన్నారికి సమగ్ర ఆరోగ్య పరీక్షలు చేయడం, వైద్య సేవలు అందించడం ఈ సమావేశం ప్రధాన ఉద్దేశంగా అధికారులు తెలిపారు. సమీక్ష సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, మండలాల వారీగా మెడికల్ ఆఫీసర్లు అంగన్వాడీ కేంద్రాల సందర్శన చేసి ప్రతి పిల్లవాడికి ఆరోగ్య పరీక్షలు చేయాలని తెలిపారు.
చెప్పాల్సిన బాధ్యత ఉంది. మౌనిక చెప్పమ్మా
Thank you sir. So ప్రతి
అనేది ఒక మొన్న ఈ మధ్య డిస్కషన్ వచ్చింది. అవి లేకుండా చేయడానికి మిమ్మల్ని వెళ్ళి చెప్పమంటాం. అంటే ఒక డాక్టర్గా కాకుండా ఒక స్నేహితుడిగా వెళ్ళి వాళ్ళతో వాళ్ళ సమస్యలు ఏంటన్నది మీరు వాళ్ళతో మాట్లాడి ఏ సమస్య వచ్చినా మేము ఉన్నామని ఒక భరోసా కల్పించాలన్నది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సండే రోజున మీరు హాస్టల్కి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత ఉంది. మౌనిక చెప్పమ్మా
Thank you sir. So ప్రతి
అనేది ఒక మొన్న ఈ మధ్య డిస్కషన్ వచ్చింది. అవి లేకుండా చేయడానికి మిమ్మల్ని వెళ్ళి చెప్పమంటాం. అంటే ఒక డాక్టర్గా కాకుండా ఒక స్నేహితుడిగా వెళ్ళి వాళ్ళతో వాళ్ళ సమస్యలు ఏంటన్నది మీరు వాళ్ళతో మాట్లాడి ఏ సమస్య వచ్చినా మేము ఉన్నామని ఒక భరోసా కల్పించాలన్నది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సండే రోజున మీరు హాస్టల్కి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత ఉంది. మౌనిక చెప్పమ్మా
Thank you sir. So ప్రతి
అనేది ఒక మొన్న ఈ మధ్య డిస్కషన్ వచ్చింది. అవి లేకుండా చేయడానికి మిమ్మల్ని వెళ్ళి చెప్పమంటాం. అంటే.